ప్రధాన కారణాలు ఏంటి? పుట్టుకతోనే సైట్ ఉంటుందా, లేక మధ్యలో పిల్లలకు ఇచ్చేటటువంటి ఆహార లోపంలో కానీ, లేక పిల్లలు చేసేటటువంటి అంటే టీవీలు చూడడం కానీ సెల్ ఫోన్ల ద్వారా సైట్ పెరుగుతుందా అన్న అంశాలకు సంబంధించి డాక్టర్ సురేష్ మరింత క్లియర్గా మరింత సమాచారాన్ని కూడా మన దగ్గర మనకు అందించే ప్రయత్నం చేస్తారు. సార్, ఈ పిల్లల్లో ప్రధానంగా సైట్ రావడానికి గల ప్రధాన కారణం ఏంటి?
మెయిన్గా పిల్లల్లో ప్యూబర్టీ పిల్లల్లో పిల్లల్లో వన్ టు ఎయిటీన్ ఇయర్స్ ఉన్న పిల్లల్లో మెయిన్గా కాజెస్ ఫోర్ ఫోర్ కాజెస్ ఉంటాయి. వన్ is mobiles నేరోగా పెట్టి చూడడం, ఆ రెండోది వచ్చేసి టీవీస్ దగ్గరగా వెళ్ళి చూడడం, fourth one food habits, junk foods తినడం, సో విటమిన్ ఏ ఫుడ్స్ లేనటువంటి ఫుడ్స్ని ఎక్కువగా ఇష్టపడి పెట్టడం తల్లిదండ్రులు. ఫోర్త్ వన్ వచ్చేసి ఎక్కువగా వీళ్ళు వచ్చేసి మొబైల్ మీదనే కాకుండా నెక్స్ట్ గేమ్స్ మీద ఫోకస్ ఎక్కువ చేస్తున్నారు మొబైల్స్లో. ఇది కూడా one of the main reason. So ఈ ఫోర్ హ్యాబిట్స్ వల్ల చిన్నపిల్లల్లో బిలో ఫ్యూ ప్యూబర్టీ వాళ్ళకి ఆటోమేటిక్గా సైట్ రావడం జరుగుతుంది. సో ఫస్ట్ వన్, సో పిల్లల్లో సైట్ ఎలా వస్తుందంటే deficiency of vitamin A, vitamin A లోపం వల్ల సైట్ అనేది వస్తుంది. సో ఫస్ట్ పిల్లలకి మొబైల్ చూడడం వల్ల వాటరింగ్ అనేది డ్రై అయిపోద్ది, ఆటోమేటిక్గా కంటి లోపల ఉన్నటువంటి నీటి శాతం కంటే తక్కువ అవడం వల్ల డ్రైనెస్ స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచే మనకి సైట్ అనేది మొదలవుతుంది. ఈ సైట్ మొదలైనటువంటి అప్పటి నుంచి పిల్లల్లో డిస్టెన్స్ ట్వంటీ ఫీట్స్ కంటే సిక్స్ మీటర్స్ డిస్టెన్స్లో పెట్టి చదివించినప్పుడు వెరీ స్మాల్ లెటర్స్ పిల్లలు చదవలేకపోతారు. అక్కడనే మనము ప్రైమరీ స్టేజ్లో ఐడెంటిఫికేషన్ ఆఫ్ రెఫ్రాక్షన్ ఎర్రర్స్ ఉంటాయి. సో మనము అప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించినట్లయితే ఆ సైట్ ఎంత పర్సెంట్ ఉందనేది ఫైండ్ అవుట్ చేస్తారు. So second option, mobile mobiles వదిలిన తర్వాత టీవీస్ కూడా చాలామంది ఇంట్లో పేరెంట్స్ కేర్ తీసుకోకపోవడం వల్ల so near maximum twenty feets distance నుంచి టీవీ చూడాలి. అట్లీస్ట్ అలాంటి కేపబిలిటీ లేనప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ ఫీట్స్ నుంచి టీవీ చూడాలి. సో అలాంటి ఆప్షన్ కూడా లేనప్పుడు దగ్గరగా వెళ్ళి చూడడం వల్ల కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ చిల్డ్రన్స్ ఇలాంటి కాజెస్ వల్ల రెఫ్రాక్షన్ ఎర్రర్స్కి గురవుతున్నారు. Third one, junk foods like that evening panipuri and gobi ఇలాంటి ఫుడ్స్ ఎక్కువగా ఇప్పుడు ప్లాన్డ్ ఫాస్ట్గా స్ట్రీట్ ఫుడ్స్ ఎక్కువ పెట్టడం వల్ల స్టూడెంట్స్ చాలా వరకు కూడా ఇలాంటి ప్రాబ్లమాటిక్ క్రియేట్ అవుతున్నాయి. సో ఇవన్నింటినీ రెక్టిఫై చేయాలంటే మెయిన్లీ మెయిన్లీ రెక్టిఫై చేసేటటువంటి సిచ్యువేషన్స్లో మొబైల్స్ అవాయిడ్ చేయాలి, టీవీస్ కూడా మినిమం ట్వంటీ ఫీట్స్ నుంచి చూడాలి, విటమిన్ ఏ ఉన్నటువంటి foods, carrot juices, next beetroot juices, eggs and milk and వగైరా. అలాగే మనకు చాలా ముఖ్యమైనటువంటి ఆకుకూరలు కూడా చాలా బాగా తీసుకోవాలి. ఆకుకూరల్లో మునగాకు is the most important food vitamin ఏకి. సో ఇలాంటి ఫుడ్స్ని మీరు మెయిన్గా పిల్లలకి వీక్లీ ప్లాన్ చేసి మంత్లీ టూ టైమ్స్ అయినా వన్ టైప్ ఆఫ్ ఫుడ్ ఇచ్చారంటే సో ఆటోమేటికల్లీ విటమిన్ ఏ అనేది సఫిషియంట్ ఆఫ్ బాడీకి వస్తుంది. సో విజన్ కూడా రెఫ్రాక్షన్ ఎర్రర్ నుంచి స్టేబుల్గా ఉండేదానికి ఛాన్స్ ఉంటుంది. So this is the main cause. Next common diseases ఉంటాయి, some of the common diseases in students.
యాక్చువల్లీ వాళ్ళకు రెఫ్రాక్షన్ ఎర్రర్తో పాటు ఆంబ్లోపియా. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక కన్ను మూసి ఒక కన్నుతోనే పూర్తిగా చూస్తుంటారు. అలాంటి ఫోకస్ చేయడం వల్ల కూడా వన్ ఐకి పూర్తిగా విజన్ అనేది స్లోగా లెస్ అవుతుంది, వన్ ఐకి విజిబిలిటీ ఉంటుంది. దీన్ని దీన్ని ఆంబ్లోపియా అంటారు. సో దాన్ని రెక్టిఫై చేయడానికి one of the treatment also ఉంది. ఇది ట్వంటీ పర్సెంట్ కేసెస్లో ఉన్నాయి. ఎందుకంటే పిల్లలు వన్ యాంగిల్లోనే సెల్ చూడడం వల్ల వన్ మోర్ ఐకి ఎక్కువ డెఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇది మెయిన్గా ఉంటుంది. నెక్స్ట్ కమ్యూనికేబుల్ డిసీజెస్, చిన్నపిల్లల్లో ఎక్కువగా మట్టిలో ప్లస్ ఫ్రెండ్స్తో కలిసి ఆడుకోవడాలు చాలా ఉంటాయి. ఈ వీటిల్లో కూడా కమ్యూనికేబుల్ డిసీజెస్ ఉంటాయి, like a infections, dust infections and water infections, any other pollution infections. These all are the mainly communicable diseases. Like that conjunctivitis, conjunctivitis different types of bacterial infection, either viral infection. వీటిని ఇమీడియట్గా మనము రెక్టిఫై చేసుకోవాలి. చిన్నపిల్లల్లో వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఇవి వాతావరణ అనుకూలనాన్ని బట్టి వస్తుంటాయి. సో రెండోది వచ్చేసి పిల్లల్లో పింక్ I, red I కూడా చాలాసార్లు వస్తుంది. అలాంటి పిల్లల్ని ఇమీడియట్గా కేర్ తీసుకోవాలి, వేరే పిల్లలతో కమ్యూనికేట్ చేయకూడదు. So precautions is most important. So ఇలా తీసుకున్నట్లయితే ఆటోమేటిక్గా వాళ్ళు ఆ pink red eye pink eye and red eye నుంచి కూడా బయటకు వస్తారు, కంజంక్టివిటీ నుంచి రికవర్ అవుతారు. సో అనదర్ పర్సన్కి కమ్యూనిటీ కమ్యూనికల్ అయ్యేటట్లు చూడరు. This is the main communicable disease in childrens. Next, childrens mainly food is the most important. Parents take care of vitamin A sufficient of foods provide చేస్తే సో ఆటోమేటికల్లీ విటమిన్ ఏ నుంచి విటమిన్ ఏ సరిపడేటటువంటి ఫుడ్ ఇవ్వడం వల్ల సో పిల్లల్ని కాపాడవచ్చు మెయిన్లీ.
ఇంకోటి సార్, ప్రధానంగా ఇప్పుడు పిల్లలు పుట్టే పిల్లల పుట్టే పిల్లలకు కూడా సైట్ ఉండ వస్తుంది అనమాట.
ఓకే, ఎస్.
ఎందుకు అది పుట్టుకతోనే సైట్ రావడానికి గల ప్రధాన కారణం ఏమై ఉంటుంది?
సో పుట్టేటటువంటి పిల్లల్లో కూడా జెనెటిక్ ప్రాబ్లమాటిక్స్ ఉండొచ్చు. వాళ్ళ తల్లిదండ్రుల్లో నైట్ బ్లైండ్నెస్ వాళ్ళు ఉంటారు చాలా వరకు, ఎవరైనా ఉన్నవాళ్ళైతే. So refraction errors, sufficient of food, vitamin A అందకపోవడం వల్ల కూడా, రెండవది జెనెటిక్ వాళ్ళ పేరెంట్స్కి ఉన్నటువంటి నైట్ బ్లైండ్నెస్ వల్ల కూడా సో వీళ్ళకు రెఫ్రాక్షన్ ఎర్రర్ రావడం జరుగుతుంది, సైట్ అనేది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. బట్ మనం ఫైండ్ అవుట్ చేయడానికి మినిమం టూ ఇయర్స్ పడుతుంది. Then we are not find out by birth birth baby, that is the reason.
పుట్టుకతోనే వచ్చినట్టు ఏ బేబీకి అయితే సైట్ ఉంటుందో వాళ్ళని మొదట్లోనే సైట్ రాకుండా, అంటే ఆ సైట్ను మళ్ళీ మళ్ళీ డెవలప్ కాకుండా చేసుకునే అవకాశం ఏమన్నా ఉంటుందా?
సో సో వన్స్ బేబీకి మనము సైట్ ఉందా లేదా అని ఫైండ్ అవుట్ చేయడానికి మినిమం బేబీకి ఆపో ఆపోజిట్లో ఉన్నటువంటి ఆబ్జెక్ట్ని గుర్తించేటటువంటి స్టెబిలిటీ ఉంటేనే మనం సైట్ ఉందా లేదా అనేది ఫైండ్ అవుట్ చేసుకోగలం. సో ఆ ఏజ్ రావాలంటే minimum three to four five years అవుద్ది. ఆ టైం వరకు వాళ్లకు స్టెబిలిటీ చెక్ చేసుకున్నట్లయితే సో ఆటోమేటికల్గా దాన్ని స్టేబుల్ స్టేబుల్గా ఉంచవచ్చు. యాక్చువల్లీ ప్రైమరీ స్టేజ్ ఉందనుకో, then growing puberty eighteen years వరకు విటమిన్ ఏ ఫుడ్ను సఫిషియెంట్గా సప్లై చేస్తే సైట్ అనేది మోర్ దాన్ వెళ్లకుండా స్టెబిలిటీ చేయొచ్చు.
That is then once they are ఒకరు ఒక్కసారికి రెండు మైనస్ టూ మైనస్ త్రీ అలా పవర్స్ వచ్చాయనుకో, సో ఆటోమేటికల్లీ రెడ్యూస్ చేసే ఛాన్స్ ఉండదు. Then stable చేసేటటువంటి ఫుడ్ ప్రొవైడ్ చేస్తే they are stable, maintain చేయొచ్చు.
మొత్తంగా అంటే తల్లిదండ్రులకు మీరు పిల్లల పట్ల సైట్ రాకుండా ఉండేదానికి చెప్పదలుచుకున్నటువంటి సూటిగా ఏం చెప్పగలుగుతారు?
ఎస్, యాక్చువల్లీ పేరెంట్స్కి నేను ఇచ్చేటటువంటి గైడ్లైన్స్ ఏంటంటే మెయిన్గా మొబైల్స్ని అవాయిడ్ చేయండి, T Vs minimum twenty feets distance పెట్టి చూపించండి. Third one junk foods, oil foods avoid చేసి విటమిన్ ఏ ఫుడ్స్ మోర్ దెన్గా ఉండేటటువంటి ఆకుకూరలు అయితేనేమి, ఫ్రూట్స్ అయితేనేమి అండ్ వెజిటేబుల్ అయితేనేమి, సో ఇవన్నీ మిల్క్ ఇవన్నీ ప్రొవైడ్ చేయండి. ఎవరి మంత్లీ ప్లాన్ చేసుకొని మినిమం మంత్లో two times one type of food వచ్చే విధంగా ప్లాన్ చేసి అక్యూర్గా వాళ్ళకి ఇచ్చారంటే సో ఆటోమేటికల్గా సైట్ అనేది రెడ్యూస్ అవుతుంది. సో ఈవినింగ్ కూడా విటమిన్ విట విటమిన్ ఏతో పాటు విటమిన్ డి కూడా important. Morning seven to eight లేదా six thirty to eight, evening four thirty to five thirty వాళ్ళని ఎండలో లిటిల్ బిట్ కొన్ని గేమ్స్ కానీ సో వాళ్ళ హ్యాపీనెస్ ఉండేటటువంటి ఇచ్చారంటే విటమిన్ డి వల్ల కూడా ఎముకల్లో దృఢత్వం, సపోర్టు, స్టెబిలిటీకి ఉపయోగపడుతుంది.
Thank you. పిల్లల్లో సైట్ రావడానికి గల ప్రధాన కారణాలన్నీ కూడా డాక్టర్ వివరించడం జరిగింది. ప్రధానంగా ఆహారపు అలవాట్లు కావచ్చు, అలాగే టీవీ చూడడం, మొబైల్ లాంటి వాటికి కూడా దూరంగా ఉంచడం వల్ల కూడా పిల్లల్లో వచ్చేటువంటి సైట్ను అరికట్టవచ్చని కూడా డాక్టర్ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.